Hey guys, hi, welcome to my YouTube channel Sumaraviofficial. ఎట్లుండ్రు అందరూ? మస్తుగున్నారు కదా? నేనైతే మస్తున్నా. అయితే గైస్, ఈ వీడియోలో మా హస్బెండ్ గారి అంటే మా బుజ్జు గారి బర్త్డే సెలబ్రేషన్ అయితే చూపించబోతున్నాను. ఏం లేదు, చాలా అంటే చాలా సింపుల్గా కేక్ కట్ చేసుకున్నాం అంతే, ఇంకేం చేయలేదు. సో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చెయ్యండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ అలాగే మీరు ఇచ్చే లైక్ నాకెంతో బూస్ట్ని ఇస్తాయి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఇంకా ముందు ముందు. చూడండి, ఇక్కడ మా చిట్టిపొట్టి ఫ్యామిలీ అంతా రెడీ అయిపోయి బేకరీకి అయితే వెళ్ళిపోయాము కేక్ ఆర్డర్ ఇద్దామని. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇస్తాను మంచిగా ఇంట్లో డెకరేషన్ చేసి. కానీ ఈసారి అయితే చెయ్యలేదు, నాకంత అంటే అనిపించలేదు చెయ్యాలి అని, ఎందుకో మరి. కానీ కేక్ మాత్రం ఒక ఏమంటారు ఒక లెవెల్లో ఊహించుకొని వెళ్ళినాను. ఆర్డర్ అయితే ఇద్దాము, నైట్ వరకు ఇస్తారేమో అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళాక మా పాప ఉందే అసలు మామూలు టార్చర్ చెయ్యదు. ఎటన్నా వెళ్ళినామంటే చాలు ఆమెను కొంచెం కింద వదిలేస్తే చాలు మొత్తం ఆగమాగం పట్టిస్తుంది అన్నమాట. సో ఇక్కడైతే కేక్ కటింగ్కి అరేంజ్మెంట్ చేస్తాను. ఇప్పుడు జస్ట్ కేక్ మాత్రమే కట్ చేస్తున్నాం, ఇంకేం చేయట్లేదు. అయితే నేను నా బ్రెయిన్లో పెట్టుకున్న కేక్ అయితే ఒకటి, కానీ తీసుకొని వచ్చింది మాత్రం వేరేది. అంటే నేను ఆలోచించుకున్న కేకు చాలా అంటే చాలా గ్రాండ్గా ఊహించుకున్నా నేను. అయితే అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే, వాళ్ళు చెప్పినాక నేనే షాక్ అయినా. 1 కేజీ వరకైనా తీసుకుందాము అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే నువ్వు అడిగే కేకు 1 కేజీ 2 కేజీ అయినా రాదు, మినిమం 3 to 4 kgs అయితేనే అది వర్కౌట్ అవుతుంది, మీరు చెప్పే థీమ్ మొత్తం కంప్లీట్ అవుతుంది, లేకపోతే అసలు అవ్వదు అని చెప్పేసి చెప్పినారు. లాస్ట్కి కేజీన్నర అన్నా చెయ్యండి, ఇంట్లో ఉండేదే ఇద్దరం కాబట్టి ఇంకా అంత కేక్ తీసుకొచ్చి ఏం చేస్తాము ఇద్దరం కలిసి, అందుకని చెప్పేసి కేజీన్నరలో అయినా ట్రై చెయ్యండి కదా అని చెప్పేసి చెప్తే, లేదు అసలు నువ్వు అడిగే దాంట్లో సగం కూడా రాదు అందులో అని చెప్పేసరికి ఇంకా ఏం చేస్తాం, ఇంకా సరేలే ఉండని ఇంకా నెక్స్ట్ ఇయర్కైనా చూద్దాంలే అనుకొని ఇంకా నార్మల్గా ఒకటి హాఫ్ కేజీ కేక్ ఒకటే తీసుకొచ్చి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. 9 వరకు ఏ గాలి లేకున్నది ఏం లేకున్నది, కూర్చొని కూర్చొని మేము కేక్ కట్ చేసే టైంకి మాత్రం మామూలుగా గాలి రాలేదు. కనీసం నా ఫోన్ అయితే 4 సార్లు కింద పడ్డది, పగిలిపోయింది అనుకున్నా కానీ. ఇక కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
పగలలేదు.
బర్త్డే విషెస్ కూడా చెప్పేశాను. అలాగే మా పాప కూడా తనకి బర్త్డే విషెస్ చెప్పేసి కేక్ అయితే పెట్టింది. కానీ ఎప్పుడు కేక్ కటింగ్ చేస్తారా అని ఆమె అసలు ఎంత ఏమంటారు ఎట్లా చూస్తుందంటే చెప్పదు కుతూహలంతో. అసలు ఎట్లా మీరు కట్ చేయండి కదా ఫస్ట్ కంప్లీట్ చేయండి నేను తినేస్తాను అన్నట్టుగా రెడీగా ఉంది. అసలు హ్యాపీ బర్త్డే కుడి అంటే చాలు చప్పట్లు కొట్టేస్తుంది ముందే. ఇంకా నెక్స్ట్ డే అయితే ఫుడ్ ఏమంటారు బర్త్డే రోజు ఫుడ్ అయితే మేము ఏమి బయటకు వెళ్దాం అనుకున్నాము. కాకపోతే మళ్ళీ అక్కడ ఇక్కడ కోవిడ్ కేసులు ఏమంటారు ఒకటొకటి వస్తున్నాయి అంటే మళ్ళా ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి కోవిడ్తో ఏగి ఏగి మస్తు అయిపోయింది. 2 సార్లు కోవిడ్ బారిన పడ్డాం కాబట్టి ఎందుకులే ఇంట్లోనే మనం చేసుకుంటే అయిపోతుందని లివర్ ఫ్రై, చికెన్ కర్రీ, అలాగే చపాతీలు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా వేరేది ఏం చేసుకోలేదు. మాకు నియర్ బై అంటే ఎప్పుడు చికెనే తింటారా అంటే మటన్ కూడా ఉంటుంది ఇక్కడ. కాకపోతే మాకు ఇక్కడ నియర్ బై మండి ఉంటుంది. కాకపోతే అక్కడ దొరికే మటన్ వచ్చేసి మొత్తం చాలా సప్పగా ఉంటుంది. అందుకని చెప్పి తీసుకోము. అంటే నా కేజీ వచ్చేసి 500 ఉంటుంది, కానీ కూర మాత్రం చప్పగా ఉంటుంది. అందుకని చెప్పేసి తీసుకోము. ఇంకా మాకు అవైలబుల్లో ఉన్నది చికెన్ ఒకటే కాబట్టి ఇంకా చికెన్ ఒకటే తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఫిష్ కోసం అయితే మార్కెట్కి అప్పుడప్పుడు అంటే సండే సండే అలా వెళ్ళి తీసుకొస్తారు. కానీ ఇప్పుడైతే కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంట్లో ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నేనే చేశాను. చాలా మందికి బర్త్డేస్ కానీ అప్పుడప్పుడు అలా అక్కడక్కడ తిరగాలి అనిపిస్తుంది, కానీ నాకు అట్లాంటివి ఏమి ఉండదు. అంటే ఇంట్లోనే ప్రశాంతంగా కేక్ కట్ చేసుకున్నామా, అంతా ఏమంటారు ఫుడ్ గిట్లా వండుకొని తినేసామా, ఇంట్లోనే ప్రశాంతంగా ఉన్నామా అనేది నాకు అదే ఆనందాన్ని ఇస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కడికి అక్కడికి ఇక్కడికి తిప్పమని అయితే నేను అస్సలు అడగను. నాకు ఇష్టం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి దానికి తోడు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళని తీసుకొని నేను బయటికి వెళ్ళానంటే చాలు తల ప్రాణం తోకకొస్తుంది, ఇక నన్ను సావగొడతారు వాళ్ళు. అందుకని చెప్పేసి అదేదో ఇంట్లోనే చేసుకొని ఇంట్లోనే తినేసి ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఒకరోజు తనతో హ్యాపీగా గడిపేయచ్చు కదా అని ఇంకా ఎటు అయితే వెళ్ళలేదు, మొత్తం ఇంట్లోనే. కాకపోతే రొటీన్గా ఇలాగే ఉంటుంది. కాకపోతే ఎవ్రీ టైం అయితే డెకరేషన్ చేసి సర్ప్రైజ్ ఇస్తాను. సో అదొకటే చేయలేదు ఈసారి. సో నెక్స్ట్ టైంకి కొంచెం గ్రాండ్గా ఇద్దాంలే, ఈసారి మిస్ అయితే ఏముంది అంతే కదా. ఇంతకీ మీ ఇంట్లో బర్త్డేస్ అయితే మీరు ఏం చేస్తారో కమెంట్ అయితే చేయండి. అంటే కామెంట్స్ అంటే ఎవరు చేయరు కానీ <laughs> ఎండ్ వరకు చూసే వాళ్ళైతే కమెంట్ అయితే చేయండి. మీరైతే ఎటు వెళ్తారు, ఏం చేస్తారు, ఎలా సర్ప్రైజ్ ఇస్తారు మీ హస్బెండ్ని లేకపోతే మీ వైఫ్ని మీరు ఎలా సర్ప్రైజ్ ఇస్తారు అనేది కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా నా ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా పాప చూడు ఇక్కడ వాళ్ళ డాడీ స్నానం చేపించిండు, మొత్తం జుట్టు అన్నీ నానబెట్టుకొని వచ్చి అరుస్తా ఉందన్నమాట. ఏమన్నా అంటే చాలు మా బుజ్జి ఇంటి దగ్గర ఉన్నాడంటే ఆమెను ముట్టుకున్నా సరే పాపమే అన్నట్టుగా ముత్తుకుంటుంది. ఇంకా ఫుడ్ అయితే అయిపోయింది, ఇంకా తినేస్తున్నాము హ్యాపీగా. ఇంట్లోనే తినేసి కొద్దిసేపు ఏమంటారు ఏదో ఒక మూవీ చూసుకుంటూ చిల్ అవ్వాలి ఇంకా అంతే. సో ఎవరైనా సరే నా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి దాకా అయితే చూడడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నేను అంత లెంత్గా అయితే అప్లోడ్ చేయను, చాలా షార్ట్ అండ్ స్వీట్లోనే చెప్తున్నాను. సో ఖచ్చితంగా చూడడానికి అయితే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో గైస్ ఇది వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.